అందరికీ నమస్తే సో నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో నేను మాట్లాడిన మాటలు చాలామందికి తప్పుగా అనిపిస్తున్నాయి సో ఎక్స్ప్లనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హట్ అయి ఉంటే డెఫినెట్ గా సారీ చెప్తున్నాను అండ్ నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్లకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ లో మూడు నెలలు నా సంధి శనివారాల వ్రతాల గురించి వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తానే ఉన్నా అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినారు ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు మేము రిచ్ వాన్ అన్నది పదివేల ఎల్వన్ క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్ లో నిలబడ్డామని ఆ ఉద్దేశంతో అన్నాను ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లనేషన్ లాగానే అనిపిస్తారు తప్పితే నేను తప్పప్పుకున్నట్టు మీకు అనిపించదు అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లనేషన్ కూడా ఇస్తలేను తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది తను అవైలబుల్లో లేడు తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి నా చేతి మీద వెంకటేశ్వర స్వామి అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చేందు నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా ఆయన గురించే కాదు నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవులను మొక్కుతా అందరి దేవులను మొక్కుతా అన్న వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చేడు ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కదా అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతాను అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలు అయితే నా నోట్ నుంచి మా తమ్ముడు నోట్ నుంచి వచ్చినాయి దానికి డెఫినెట్ గా సారీ అడుగుతున్నా ఇదేదో యూట్యూబ్ ఛానళ్ళు ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా ఉండకూడదని అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు నేను మళ్ళొకసారి టీటీడీ మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను సో నా సారీని యాక్సెప్ట్ చేయండి నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నా వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని కోరుకుంటున్నా మళ్ళొకసారి ఎక్స్ప్లెనేషన్ కాదు సారీ చెప్పినంత మాత్రాన తప్పు ఉప్పు కూడా కాదు బట్ నేను చేయగలిగింది ఇది ఒక్కటే కాబట్టి మళ్ళొకసారి అందరికీ సారీ అండ్ డెఫినెట్గా ఐ ప్రామిస్ ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు థ్యాంక్ యూ